సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి చంద్రగ్రహణం ఎంతో ప్రధానమైనది. ఈసారి holi పండుగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడనుంది. అది కూడా 100 సంవత్సరాల తర్వాత వచ్చిన అరుదైన ఘటన. 2024వ సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి 25న ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం దాదాపు 4 గంటల పాటు ఉంటుంది. మార్చి 25వ తేదీన ఉదయం 10:41 నుంచి మధ్యాహ్నం 3:01 వరకు ఉంటుంది. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉంటాడు. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయటం నిషిద్ధమని పండితులు చెబుతున్నారు. దీనితో పాటు కొన్ని నియమాలను పాటించటం కూడా చాలా ముఖ్యం. చంద్రగ్రహణ సమయంలో ఏమి చేయాలో ఏమి చెయ్యకూడదో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. గ్రహణం విడిచిన తరువాత మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని puranalu చెబుతున్నాయి. అలాగే ఇల్లు వాకిలిని కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని చెబుతారు. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయటం అంత మంచిది కాదు. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు. ఈ సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. చంద్రగ్రహణం యొక్క దుష్ప్రభావాలు కారణంగా ఈ సమయంలో ఆహారం తినకూడదు. ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని చెబుతారు. కాబట్టి ఈ గ్రహణ సమయంలో ఏమీ తినకూడదు. చంద్రగ్రహణ సమయంలో ఏ దేవుడు విగ్రహాన్ని కూడా తాకకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న పూజా గదిని మూసివేయాలి. అలాగే ఏ ఆలయానికి కూడా వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు, పిండి వంటలు ఇలా ఎక్కువ రోజు నిల్వ ఉండే ఆహార పదార్థాలపై గరికెను వెయ్యాలి. దీనివలన మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలకు గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది. గ్రహణ సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో కత్తి, సూది ఇలాంటి పదునైన వస్తువులను అస్సలు ఉపయోగించకూడదు. అలాగే పదునైన వస్తువులను మీ సమీపంలో ఉంచకూడదు. ఇది మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు అస్సలు రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో గోళ్ళు మరియు వెంట్రుకలను అస్సలు కత్తిరించకూడదు. అంతేకాకుండా బట్టలు కూడా కుట్టకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి. గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు వైకల్యాలు వచ్చే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. చంద్రగ్రహణ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆ తరువాత నిద్రపోతే దరిద్రదేవత మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. అలాగే గ్రహణం రోజున కొత్త దుస్తులు ధరించకూడదు. చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానం చెయ్యాలి. ఎందుకంటే ఇది శరీరం, మనసు మరియు ఆత్మను శుభ్రపరుస్తుంది. గ్రహణం పూర్తయిపోయిన తరువాత మీ పూజా గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చగడ్డి వేయాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీరు పొందవచ్చు. ఆవు సేవను తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. చంద్రగ్రహణం రోజున బియ్యం, గోధుమలను కొనుగోలు చెయ్యకూడదు. వీటి వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున మాంసం తినడం కూడా అశుభం. ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణం రోజున పసిపిల్లలను బయటికి అస్సలు తీసుకురాకూడదు. అలాగే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటండి. గ్రహణం నాడు చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి, వేప చెట్లను నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. చాలామంది తమ ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండటం కోసం గుమ్మడికాయలు, దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే చంద్రగ్రహణం తర్వాత మీ ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటి ముందు, వ్యాపార సంస్థల ముందు నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడికాయలు, కొబ్బరికాయలను తీసివేసి వాటి స్థానంలో కొత్తవి కట్టుకుంటే మీరు మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. చంద్రగ్రహణం రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ గ్రహణం రోజున ఉప్పు తినటం మానుకోవాలి. ఈరోజు ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినటం మానుకోండి. గ్రహణం రోజున ఉల్లిపాయి, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు కూడా తీసుకోరాదు. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో ఎవరూ ఏడవకూడదు. ఇంట్లో గొడవలు పడకూడదు. అశుభమైన మాటలు అస్సలు వాడకూడదు. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం అస్సలు చెప్పకూడదు. గ్రహణం రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులను దానం చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. గ్రహణం రోజున ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయటం, నిత్యావసరమైన వస్తువులను దానం చేస్తే మంచి పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.